Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణలో ప్రత్యేక రాష్ట్రం కోసం పుట్టిన బీఆర్ఎస్ అలియాస్ టీఆర్ఎస్కి జన్మస్థానంలోనే ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆటుపోట్లు ఎదుర్కొంటుంది. లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాకపోవచ్చని ఆ పార్టీ నేతలే గుసగుసలు గుసగుసలాడుకుంటున్నారు. సో ఫలితాల తర్వాత పార్టీ పరిస్థితి మరింత దిగజారే అవకాశం ఉందని కూడా అధినేత గుర్తించారు. దీంతో దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని ఆ పార్టీ అధినేత భావిస్తున్నారు. సో అందుకే పార్టీ పతనాన్ని పక్క రాష్ట్రంలో కూడా మహారాష్ట్రలో చూపెట్టడంపై దృష్టి పెట్టారు ఇప్పుడు. దీంతో తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ పరిస్థితిపై ఒక ఆసక్తికర చర్చ జరుగుతుంది. మహారాష్ట్రలో మరో నాలుగు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణలో అధికారం కోల్పోయిన భారత రాష్ట్ర సమితి వచ్చే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాగైనా ఉనికి చాటాలని భావిస్తుంది. ఈ క్రమంలో ఆ రాష్ట్రంలో తెలుగువారు ఎక్కువగా ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలపై ఫోకస్ పెట్టారు బీఆర్ఎస్ అధినేత. సో దేశంలో చక్రం తిప్పుదాం అనుకుంటే మహారాష్ట్రలో పార్టీ కార్యాలయానికి తాళం వేశారు, ఆంధ్రప్రదేశ్లో ఏమో షట్టర్లు బిగించేశారు, తమిళనాడులో పక్క రాష్ట్రం తమిళనాడులో స్టాలిన్ Congress పార్టీలో జతకట్టాడు. సో బీహార్లో నితీష్ కుమార్ బీజేపీ వైపు వెళ్ళిపోయాడు. సో కర్ణాటకలో కుమారస్వామి భవితవ్యం ఏంటో కూడా తెలియదు పరిస్థితి. సో జార్ఖండ్లో హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రి పదవిని కోల్పోయాడు. సో చేయి కలిపిన పాపానికి ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ జైలు కూడు తింటున్నాడు. సో ఇలా చెప్పుకుంటూ పోతే KCR కు ఎదురైన వైఫల్యాలు, తగిలిన దెబ్బలు నిజంగా మామూలువి కాదని చెప్పాలి. చివరికి కన్నా కూతురు కూడా లిక్కర్ స్కామ్లో జైలుకు వెళ్ళింది. ఇప్పుడు ఇలాంటి సమయంలో KCR కు ఒక రకంగా స్వాంతన కావాలి. అలాంటి స్వాంతన ఇచ్చే నాయకుడు భారత రాష్ట్ర సమితిలో ఒక రకంగా లేడని చెప్పాలి. ఎందుకంటే అప్పట్లో కేశవరావు చాలా నే మన నీడలాగా ఉండేవాడు KCR కి. అధికారం పోయిన తర్వాత Congress నీడను వెతుక్కుంటూ వెళ్ళాడు. సో అయితే ఇక్కడ వాస్తవానికి మహారాష్ట్రలో తెలుగువారు ఉండే రాష్ట్రాల్లో పోటీ చేయడానికి, కసరత్తు చేయడానికి ఇప్పుడు ఇలాంటి నేపథ్యంలో KCR భావిస్తున్నాడు. మహారాష్ట్రలో స్థానిక సంస్థల ఎన్నికల సందడి కూడా మొదలైందని చెప్పాలి. అయితే బీఆర్ఎస్ వీటిపై కాకుండా అసెంబ్లీ స్థానాలపై దృష్టి పెట్టాలని భావిస్తుంది. అధికారంలో ఉన్నప్పుడే మహారాష్ట్రలో పార్టీ విస్తరణ చేపట్టిన గులాబీ బాస్ అక్కడ పార్టీ రాష్ట్ర కార్యాలయం కూడా ప్రారంభించారు. వివిధ పార్టీలకు చెందిన నేతలను బీఆర్ఎస్లో కూడా చేర్చుకున్నారు. అయితే తెలంగాణలో ఎన్నికల ఓటమి తర్వాత లోక్సభ ఎన్నికల ముందు ఆ నేతలంతా తమ తమ దారి తాము చూసుకున్నారు. లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్ర నుంచి బీఆర్ఎస్ పోటీ చేయకపోవడమే ఇందుకు ప్రధాన కారణం అని చెప్పాలి. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తే మళ్ళీ కొత్త నేతలు వస్తారని KCR భావిస్తున్నారు. ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని అంటారు పెద్దలు. సో బీఆర్ఎస్ పరిస్థితి మాత్రం ఇందుకు విరుద్ధంగా ఉందని చెప్పాలి.
ఎంట ఓడిపోయి రచ్చగలవాలని చూస్తున్నారు ఆ పార్టీ అధినేత KCR. సో గులాబీ బాస్ తీరుతో పార్టీ శ్రేణుల్లో ఒక రకంగా గందరగోళ వాతావరణం నెలకొంది. ఇప్పటికే తెలంగాణలో పార్టీ భవిష్యత్ ఏంటో అర్థం కాని పరిస్థితి. ఈ క్రమంలో KCR మహారాష్ట్రపై దృష్టి పెట్టడం, అక్కడ సత్తా చాటాలని పాకులాటంపై ఒక రకంగా పార్టీలోను కూడా బీఆర్ఎస్ పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. సో KCR తీరుతో తెలంగాణలో పార్టీ మనుగడే ప్రశ్నార్థకరం అవుతుందని గులాబీ నేతలు కూడా భావిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇది పార్టీకి ఏమాత్రం మంచిది కాదని పేర్కొంటున్నారు వాళ్ళు వాళ్ళు కూడా, ఆ నాయకులు కూడా. సో అయితే కొందరు మహారాష్ట్ర రాజకీయాలపై దృష్టి పెట్టడం వెనక ఏదో ఎత్తు కూడా ఉండే ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. షిండే పార్కర్కు మద్దతుగా వచ్చే ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చేందుకు KCR మహారాష్ట్రపై దృష్టి పెట్టారని ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి ఇటు లిక్కర్ స్కామ్ లో కూడా ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయిందో అప్పటి నుంచి కూడా నిజంగా KCR కి అన్ని ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఒకవైపు కన్న కూతురు లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయిందని, ఇంకా ఆ లిక్కర్ స్కామ్ కూడా KCR కే తెలిసి జరిగిందని చెప్పి కొన్ని కథనాలు. ఇలాంటి నేపథ్యంలో నిజంగా KCR కి దెబ్బల మీద దెబ్బలు తగులుతున్నాయి. సో నిజంగా KCR మహారాష్ట్ర రాజకీయాల్లో అడుగు మళ్ళీ అడుగు పెట్టడం, సో మీరేమనుకుంటారు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.